ఇదేందక్క నా బిందె తీసి నీ బిందె పెట్టి నువ్వు లైన్ నాది.
నువ్వు లేవు కాబట్టి
నేను పిల్లలకు స్నానం చేపిద్దామని ఇంటికి పోయినా, నేను బిందె పెట్టిపోయినా, బిందె నాది 3 రోజులు అవుతుంది నీళ్ళు పట్టక.
రాబట్టి ఈడ లైన్ కట్టబట్టి పో. నీళ్ళు వస్తలేవని నేను ఇక్కడికి వచ్చాను.
అరే ఏమైందమ్మా అట్లా గొడవ పడుతున్నారు?
చూడక్క, పిల్లలకు అన్నం పెడదామని కడుగుదామని పోయినా నేను.
పైపు కిందకి దింపు. ఏమైంది, ఎందుకు అట్లా గొడవ పడుతున్నారు?
బిందె పెట్టి ఫస్ట్ పోయినా నేను, పిల్లలకు బియ్యం కడిగి పెట్టేస్తామని అన్నం వండుదామని పోయినా.
కొంచెం వింటారా? ఎవరు ఫస్ట్ వచ్చినారు ఎవరు సెకండ్ వచ్చినారు అనేది కాదమ్మా. ఇంతకే మీకు అసలు సంగతి తెలుసా?
తెలియదు.
అసలు సంగతి మీకు ఏమన్నా తెలుసా? మనకు దాదాపు దాదాపు నీళ్ళు రాక ఈ మధ్య కొంచెం కొంచెం ఏదో అరొకర వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. 2 రోజులు అంటే అసలు అవి కూడా రాలే. ఎందుకో తెలుసా? మన ఊర్లో మన పుట్టపర్తి ఎమ్మెల్యే ఉన్నాడు కదా సీతారెడ్డి, ఏం చేస్తున్నాడో తెలుసా? తన తోట 30 ఎకరాలు ఉంది కదా, మా తోట పక్కనే ఉంది కదా, ఆయన దానిమ్మ చెట్లకు మామిడి చెట్లకు నీళ్లు తెప్పుకుంటున్నాడు. మనకు వచ్చే సాయిబాబా నీళ్ళని వాళ్ళ తోటకు తిప్పుకున్నాడు. ఆయన తోటకు తిప్పుకుంటే మనకెట్లా వస్తాయి నీళ్లు? మన ఊర్లో అందరూ కలిసి ఆయనతో మాట్లాడాలని చూస్తే ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడేటోళ్ళు లేరు. కనీసం సొంత ఊర్లో ప్రజలకు కూడా నీళ్లు లేకోకుండా చేస్తున్నాడు. ఎంత దారుణం ఉందో మనకు తెలుసు. అందుకేనమ్మా చెప్తున్నాను, ఇప్పుడన్నా గుర్తుంచుకొని మన సైకిల్ గుర్తుకు ఓటేసుకుని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనకు అన్ని పనులు జరుగుతాయి. మన ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మేడంకు సైకిల్ గుర్తుకు ఓటేసుకున్నాం అనుకో, మన బతుకులు మంచుకుంటాయి, మనకు నీళ్లు ఉంటాయి, అన్ని మన గ్రామంలో ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా మనకు ఉంటాయి. ఎవరికి వేద్దాం ఓటు?
సైకిల్ గుర్తుకు.
నా ఓటు సైకిల్ గుర్తుకు, మీ ఓటు అందరం కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకుందాం.
సైకిల్ గుర్తుకే. మన బతుకులు మారుతాయంటే నా ఓటు కూడా సైకిల్ గుర్తుకే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకు ఓటేయండి. పవిత్రమైన పుట్టపర్తిలో పల్లె సింధూరమ్మను గెలిపించండి.